అరే ధోని, ఏమైపోయావురా? నీకు ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది.
సార్, ఆ రోజు రాత్రి మిమ్మల్ని డ్రాప్ చేయడానికి వెళ్ళినప్పుడు ఆ చీకట్లో నా ఫోన్ ఎక్కడ పోయింది సార్.
అరే అప్పటి నుంచి ఎన్నిసార్లు కాల్ చేస్తున్నానో తెలుసా? సర్పంచ్ గారికి కాల్ చేద్దామంటే ఆ విషయం కోసం ఆయనకేం చేస్తామని చేయలేదురా.
అంత భయపడాల్సిన విషయం ఏం జరగలేదు సార్. మీరు వెళ్ళిన తర్వాత సౌజన్య అక్క వాళ్ళ అమ్మ నాన్నలు బాగా తిట్టింది సార్. అలా తిట్టడమే కాకుండా అసలు అలా కొట్టడానికి వెళ్ళే ముందు ఏమైందో నన్ను అడగాలి కదా అని చెప్పేసి అన్నారు సార్. దాంతో వాళ్ళు కూడా ఏం అనలేదు సార్ ఇంకా వాళ్ళ అమ్మ నాన్నలు. కానీ అక్క మాత్రం మీతో మాట్లాడాలని చాలా ట్రై చేసింది సార్. కానీ నా ఫోన్ పోవడంతో మీ నెంబర్ కూడా పోయింది సార్. దాంతో అక్క మీతో మాట్లాడడం కుదరలేదు సార్.
అరే ఇప్పుడు సౌజన్య గారు ఎక్కడున్నారు? ఏమండి?
ఏంటండి?
బాగున్నారా?
బాలేను. ఏ బాగు చేస్తారా?
వైఫై వాడుకోవచ్చా?
వాడుకోకూడదు.
ఏమండి?
మీరు అడిగిన దానికి ఆన్సర్ చెప్పాను, దానికి కారణం కూడా చెప్పాలా? కొంచెం పక్కకు వెళ్తారా? పిల్లలు వస్తారు అంగన్వాడికి.
బాబాయ్, వరి పంట ఎలా వేస్తారో సార్కి చెప్పండి, రాసుకుంటారు.
ఆ!
చెప్పండి
మాలాంటి రైతులకి పెద్ద కష్టమేటి కాదులెండి. ముందు వడ్లు తెచ్చి పోస్తాము. తర్వాత 2 నెలల తర్వాత మళ్ళీ నాటుతాము. మళ్ళీ 6 నెలల తర్వాత
సార్, రాయండి సార్.
6 నెలల తర్వాత కోసి మళ్ళీ మడేస్తాము.
ఏంటి సార్ ఏదో తెగ ఆలోచించేస్తున్నారు?
ఏం లేదులేరా,
ఉందో లేదో మీ మొహం చూస్తూనే అర్థమైపోతుంది సార్. చెప్పండి సార్.
సౌజన్య గారు నాతో సరిగ్గా మాట్లాడట్లేదురా, ఏదో విసుక్కుంటూ మాట్లాడుతున్నారు. అసలు నేనేం చేశానురా?
మీరు చెప్పకుండా వెళ్ళిపోయారని కోపం వచ్చి ఉంటుంది సార్. ఇంకోసారి కూల్గా కూర్చోబెట్టి మాట్లాడండి.
ఏంటి?
మీతో కొంచెం మాట్లాడాలండి.
నాకు మీతో మాట్లాడాలని లేదు.
అసలు నేనేం చేశానండి? నా మీద ఎందుకు అంత కోపం? అయినా ఆ రోజు ధోనిగాడు వచ్చి మీ నాన్నగారు నన్ను కొట్టడానికి వస్తున్నారు వెళ్ళిపోమంటేనే వెళ్ళిపోయా. ఇందులో నా తప్పేముంది?
అవును, మీ తప్పేం లేదండి. తప్పుకోండి, నేను వెళ్ళాలి.
సమాధానం చెప్పండి, ఎక్కడికి వెళ్తారు?
సమాధానం చెప్పాలా? ఏం సమాధానం చెప్పాలి చెప్పండి? మా నాన్న కొట్టడానికి వస్తున్నాడని తెలిసి భయపడి పారిపోయారు. మా నా సంగతి, నా సిచ్యువేషన్ ఏంటో ఆలోచించారా? కనీసం కలిసి విషయం ఏమైందో అని తెలుసుకోవడానికైనా ప్రయత్నించారా?
నేను కూడా అలాగే చేద్దాం అనుకున్నానండి, కానీ ఆ ధోనిగాడే బలవంతంగా ఆటో ఎక్కి పంపించాడు.
వాడి వయసు ఎంత? వాడి వయసు ఎంత?
18, 19,
మరి మీది?
28.
18 ఏళ్ల కుర్రాడు చెప్తే 28 ఏళ్ల పిల్లాడు పారిపోయాడు.